Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రేషన్ షాపులపై ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకోబోతుంది. ఇకపై రేషన్ షాపులు నడపాలంటే రాత పరీక్ష తప్పనిసరిగా నిర్వహించి అందులో పాస్ అయిన వారిని మాత్రమే రేషన్ డీలర్లుగా ఎంపిక చేయబోతుంది. అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా షాపులను ఎవరికి పడితే వారికి కట్టబెట్టింది. అవన్నీ సరిచేసేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్లు ప్రభుత్వ పెద్దలు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. అలాగే మొత్తం రేషన్ షాపులకు సంబంధించిన పూర్తి వివరాలు ఆ మండలాలకు సంబంధించిన తహసీల్దార్లు ఆర్డీఓలకు అందిస్తే, ఆర్డీఓలు కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్తే అక్కడి నుంచి ప్రభుత్వంకు రేషన్ షాపులకు సంబంధించిన పూర్తి వివరాలు వెళ్తాయి. అలాగే ఇకపై మండలాలలో రేషన్ షాపుల్లో ఖచ్చితంగా కార్డుదారులకు 1 కిలోమీటర్ దూరంలో రేషన్ షాపు ఉండే విధంగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇప్పుడు రేషన్ షాపుల్లో కూడా దాదాపు ఒక్కో రేషన్ షాపులో 800 మంది, 600 మంది, 700 మంది ఇలా ఉంటారు. కొన్ని షాపుల్లో తక్కువ ఉంటారు. అలా కాకుండా ఇకపై మండలాలలో అయితే 400 నుంచి 450 మంది కార్డుదారులు మాత్రమే ఒక రేషన్ షాపులో ఉంటారు. అలాగే పట్టణాలలో అయితే 500 నుంచి 500 మాత్రమే, 550 వరకు మాత్రమే ఒక రేషన్ షాపులో ఉంటారు. అలాగే నగరాల్లో అయితే 600 నుంచి 650 వరకు ఒక రేషన్ షాపుకు సంబంధించి ఆ కార్డుదారులు అందులో ఉంటారు. అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఎలా అంటే ఒక్కొక్క రేషన్ దుకాణంలో కొన్ని దుకాణాలలో ఎక్కువ మంది ఉంటారు, కొన్ని దుకాణాలలో తక్కువ మంది ఉంటారు. అలా కాకుండా అందరినీ సరి సమానంగా చేసి ఎవరికి ఎక్కడ దగ్గరైతే రేషన్ షాపు అక్కడ వారిని కలిపేస్తారు. అంటే రేషన్ షాపు వినియోగదారుడికి 1 కిలోమీటర్లు దూరంలో ఉండే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనము అక్టోబరు అంటే రేపు నెల అక్టోబర్ 24వ తేదీన రేషన్ డీలర్లకు సంబంధించిన ఖాళీలను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. రేషన్ షాపుకు నడుపుకోవాలంటే ఇంటర్మీడియట్ చదువు ఉండాలి. ఒక ప్రణాళిక ప్రకారం డీలర్ను ఎంపిక చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. నవంబర్ 7వ తేదీ అంటే అర్హులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. నవంబర్ 12వ తేదీ ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. నవంబర్ 15వ తేదీ ఎవరైతే రాత పరీక్ష రాశారో వారిని వాళ్ళకు మీరు ఎంపికయ్యారని వాళ్ళకు తెలియజేస్తుంది. 16వ తేదీ ఎవరైతే ఎంపికైనారో వారికి నియామక పత్రాలు అందజేస్తారు. నవంబర్ 23వ తేదీ నుంచి వారు షాపులను నడుపుకొని వారికి సంబంధించిన, అంటే వారికి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి మ్యాపింగ్ ఎవరైతే ఎంపికయ్యారో, నియామక పత్రాలు పొందారో వారికి పూర్తి వివరాలు ప్రభుత్వం అందిస్తుంది. ఇప్పుడు ఈ విషయం ప్రస్తుత రేషన్ డీలర్లకు షాక్గా చెప్పవచ్చా, లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలనే అవకాశంతో ప్రభుత్వం ఈ పని చేస్తుందా? ప్రస్తుతం రేషన్ షాపుల డీలర్లు ఎలా దీనిపై రియాక్ట్ అవుతారనేది కూడా తెలియాల్సింది. రేషన్ షాపులపై రాష్ట్ర ప్రభుత్వం ఈ సంచలనాత్మక నిర్ణయానికి ముందుకు అడుగులు వేస్తుంది. నేను రేషన్ షాపుల యజమానులు, అంటే రేషన్ షాపులు నిర్వహించేవారు ఎలాంటి ప్రకటనలు చేస్తారో వేచి చూడాలి.